సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి వైభవలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి వైభవలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, గల్లు గల్లున వచ్చింది, పిలచిన వెంటనే వస్తుంది, అడిగినవన్నీ ఇస్తుంది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి వైభవలక్ష్మి. అందరూ చేరి రారండి, పూజలు బాగుగా చేయండి, రంగుల గాజులు తేరండి, ముత్తైదువులకు పంచండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి వైభవలక్ష్మి. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యమునిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వైభవలక్ష్మి. వజ్రకిరీటం చూడండి, ముత్యాలహారం చూడండి, నాగాభరణం చూడండి, దేవి స్వరూపం కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వైభవలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి వైభవలక్ష్మి.